ఇది మసీదుదే, మీరు అన్ని దొంగ సర్టిఫికేట్లు ప్రొడ్యూస్ చేశారని చెప్పి అప్పుడు డిస్ట్రిక్ట్ కోర్టు కూడా దీని మీద గెలిచింది ఇచ్చింది.
ఏలూరు పట్టణంలో పెన్షన్ మొహల్లా మస్జిద్ గురించి ఒక ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతుందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని ప్రకారము నేను మా ఆఫీస్ సబార్డినేట్ బహదూర్ గారు ఇద్దరం వచ్చినాము. మా దగ్గర దీని గురించి కంప్లీట్ ఫైల్ ఉంది. దీని గురించి మేము గౌరవైన తహసీల్దార్ గారితో, ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ గారితో మరియు మున్సిపల్ కమిషనర్ ఏలూరుతో కలిసి దీని గురించి ఫుల్ ఫ్లెజ్ రిపోర్ట్ ఇస్తున్నాము. ఎందుకంటే వక్ఫ్ ప్రాపర్టీ గెజిట్లో ఒకసారి వచ్చిన తర్వాత వన్స్ ఏ వక్ఫ్ ఆల్వేస్ వక్ఫ్. కొన్ని సర్వే నంబర్లు ఉంటాయి, ఆర్ఎస్ఆర్లో కవర్ చేస్తారు, కానీ మా గెజిట్లో ఉండదు. కానీ దాంట్లో ఇనామని ఉంటుంది. That is also Waqf property. According to Supreme Court of India judgment, once a Waqf always Waqf. ఎవరన్నా కూడా ఇల్లీగల్గా ఎన్క్రోచ్మెంట్ చేయకూడదు. ఎన్క్రోచ్మెంట్ అంటే చాలా సీరియస్ యాక్షన్ ఉంటుంది. ఇప్పుడు మేము ఆఫీస్ వెళ్ళి మొత్తం రికార్డ్ వెరిఫై చేసి ఒక కంప్లీట్ రిపోర్ట్ తయారు చేసి ఈ అధికారులతో మేము కలుస్తున్నాము. అప్పుడు వరకు ఈ ఇష్యూ సెటిల్మెంట్ అయ్యే వరకు దయచేసి ఎవరైతే ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారో వాళ్ళు దయచేసి ఆపేయండి, టు అవాయిడ్ కమ్యూనల్ వైలెన్స్. అందరు కలిసి ఉండాలా, అదే బాగుంటుంది.
వాళ్ళు తెచ్చుకున్న జడ్జిమెంట్ చెల్లుద్దా చెల్లదా?
వాళ్ళు
థర్డ్ అడిషనల్ జూనియర్ కోర్టు నుంచి వాళ్ళు.
కోర్టు నుంచి వచ్చింది.
దట్ వాళ్ళు జడ్జ్మెంట్ తెచ్చుకున్నారు కోర్టు నుంచి, కానీ the court is not the concern court is not a competent authority. The dispute regarding Waqf Board has to decide by the AP State Waqf Tribunal only. If they want any further clarification for dispute of the survey number so and so extent, the
అటు చూడండి, అటు చూడండి, కెమెరా ఇంకా చూడండి.
encroachment land, those persons who have encroached in the Waqf land, they have to file suit before the Honorable Waqf Tribunal and they file their proper documents. After disposal of the case, when the Honorable Court decide the dispute, when we will hand over the position happily.
అప్పుడు వరకు ఏం పని చేయకూడదు వీళ్ళు.
అంటే కోర్టు ఆర్డర్ కన్నా మీ ఆర్డర్ కరెక్ట్ అంటారా?
మా ఆర్డర్ కాదు, tribunal order, AP State Waqf Tribunal.
court వాళ్ళకి
The district court is not a competent court for regarding Waqf properties. There is a separate court constituted, AP State Waqf Tribunal.
అలాగండి. Court మాకు పనులు చేసుకోమని ఆర్డర్ ఇచ్చింది
అని కోర్టు
అది ఇచ్చినారు, కానీ
అంటున్నారు వాళ్ళు.
అదే
వాళ్ళు మాకు ఇట్లా ఇచ్చినారు కోర్టులో మాకు పనులు చేపించుకోమని. ఇట్లా మీకు ఇన్ఫామ్ చేస్తున్నామంటే మేము ఏదో వాళ్ళకి రిప్లై ఇస్తాం కదా, మీరు ఇచ్చింది తప్పు, కరెక్టే కోర్టు ఆర్డర్ ఇచ్చింది, మా రికార్డ్ ప్రకారము, ఈ మా గెజిట్ ప్రకారము, సర్వే రిపోర్ట్ ప్రకారము, ఇది సర్వే రిపోర్ట్ ప్రకారము మొత్తము వక్ఫ్ ప్రాపర్టీ అనే ఉందని మేము వాళ్ళకు రిప్లై ఇస్తాము.
వాళ్ళు ఏమంటున్నారంటే
ట్రిబ్యునల్కి వెళ్ళాలండి, ట్రిబ్యునల్కి.
గత 3 రోజుల నుంచి ఘర్షణ జరుగుతున్నా సరే మీకు ఇన్ఫార్మ్ చేసినా సరే మీరు ఘటనా ప్రదేశం రాలేదని చెప్పి
అలా కదండి.
అది తప్పు, అది
వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు.
మీకు
నరసాపురం కోర్టులో ఉన్నాడు,
తప్పు.
ఇన్ఫర్మేషన్ లేదా?
నరసాపురం కోర్టు.
అది మేము నర్సాపూర్ కోర్టులో ఉన్నాము. మాకు జిల్లా మొత్తం తిరిగి వర్క్ చేయాలా మేము. మాకు స్టాఫ్ ఎవరు ఉండరు, ఉండేది మాకు ఈరోజు మార్నింగ్ తెలిసింది నాకు.
మీకు ఇన్ఫర్మేషన్ వచ్చిందా?
అంటే చైర్మన్ గారు స్పందిస్తే కానీ మీరు స్పందించలేదన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి.
చైర్మన్ అట్లా అదే చెప్పేవాళ్ళు చాలా చెప్తూ ఉంటారు, దాని గురించి మేము పట్టించు.